విశాఖలోని స్టీల్ ప్లాంట్ వద్ద కార్మికులు ధర్నాకు దిగారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అడ్మిన్ బిల్డింగ్ వద్ద ఆందోళనకు దిగారు. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని తేల్చి చెప్పారు. తక్షణమే ఈఓఐను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అయితే ధర్నాకు అనుమతి లేనందున పోలీసులు భారీగా మోహరించారు.
మరి ఈ రోజు పరిస్థితి చూస్తే సుమారుగా 4.5 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సొంత సేల్లో విలీనం చేయాలని, లేకపోతే సేల్లో విలీనం చేయాలని ఈ ప్రధానమైన డిమాండ్లతో 4.5 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి శాంతియుతంగా చేస్తుంటే మరి ఈ రోజు చూస్తే మాకు టెంట్ లేదు, మీద టెంట్ లేదు, కింద కూర్చున్నది కుర్చీలు కూడా లేవు మాకు. ఆ పరిస్థితి
మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి ఆ రోజు పోరాటం చేసే క్రమంలో మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి సుమారు 33 విభాగాలని ఈఓఎల్ కింద ఇచ్చారు. మేము దాన్ని రద్దు చేయమని చెప్తున్నాం. ఎందుకనంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకటి ఆలోచన చేయాలి. ఏంటంటే ఈఓఎల్కి ఇచ్చిన తర్వాత ఈఓఎల్ పూర్తిగా ప్రైవేటేషన్ చేయని దారికని చెప్పేసి మేము చెబుతూ ఉంటే లేదు లేదు ప్రైవేటీకరణ జరగదు, ఖచ్చితంగా పబ్లిక్ సెక్టర్లో కొనసాగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. దీన్ని ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్యన పొంతన అనేది ఎక్కడా కుదరకుండా మరి వాళ్ళు భిన్న వాదనలతో మమ్మల్ని ఇక్కడ పూర్తిగా నట్టేట ముంచేటట్లు వ్యవహారం అనేది ఇక్కడ steel plant, Vizag steel plant అనేది జరుగుతుంది సోదరుల. రెండో అంశం, మాకు ఇక్కడ వస్తున్నటువంటి మరి సుమారుగా మాకు రావాల్సింది 335% జీతాలుగా 3 లక్షల రూపాయల వరకు సుమారుగా ప్రతి కార్మికుడికి కూడా రావాల్సి ఉంది. మరి అలాగే హెచ్ఆర్ఏ పోయింది, అలాగే మాకు రావాల్సినటువంటి వేజ్ రివిజన్ కూడా పోయింది. మరి సుమారుగా మరి ఇక్కడ చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ workers 4500 వరకు కూడా బయటన మరి రోడ్డున పడవేసిన సంఘటన అనేది మీరు చూశారు.
విశాఖ ఉక్కు కర్మాగారం కేంద్రంలోనే ఒక జాతీయ స్థాయి స్టీల్ ప్లాంట్. ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది, లాభాలు వస్తున్నాయి. 22,000 ఎకరాలు భూములు త్యాగం చేశారు, పదవులు త్యాగం చేశారు, 32 మంది ప్రాణాలు బలిగొన్నారనమాట. అయినప్పుడు కూడా ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని 20 సంవత్సరాల పాటు లాభాలు సంపాదించి 16,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బాకీల్ని వడ్డీల్ని కూడా కట్టి గవర్నమెంట్ ట్యాక్సులు కట్టి 50,000 కోట్ల రూపాయల పైన ట్యాక్సులు కట్టాము. అయినప్పుడు కూడా విశాఖ కర్మాగారం ఒక ఉత్పత్తి సాధిస్తుంది. దీనికి రా మెటీరియల్ ఇవ్వకుండా, రైల్వే ర్యాక్స్ ఇవ్వకుండా, దీనికి గనులు ఆపి అన్ని రకాల కూడా బంధించి విశాఖ ఉక్కు కర్మాగారంలోని కార్మికులకి ప్యాకేజ్ పేరు మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎన్డీఏ గవర్నమెంట్ ప్యాకేజ్ ఇచ్చాము, ఈ ప్యాకేజ్తోనే మీరు దులిపేసుకోండి అని చెప్తున్నారు అనమాట. ఈ ప్యాకేజ్ అనేది మీరు మళ్ళా తిరిగి గవర్నమెంట్కే కట్టారు 11,500 కోట్ల రూపాయలు. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్లోనే నిర్వాసులను ఉపాధి ఉపాధి అనేది పోయింది. 2500 మంది BRS ఇచ్చారు. 14,000 మంది సుమారు కాంట్రాక్ట్ కార్మికులు వీళ్ళందరినీ కూడాను ఇంకా 18,000 మందిని తీసేస్తామని చెప్పేసి ప్యాకేజీలో భాగం అని చెప్పేసి ఈ కేంద్రం ఎన్డీఏ నాయకులందరూ, ఎన్డీఏ కూటమి నాయకులు చెప్తున్నమాట. ఇది తప్పు. ఇది ఇవాళ ఈ ఉత్తరాంధ్రలోని జీవనాధారమైనటువంటి విశాఖ ఉక్కుని సుదీర్ఘ పోరాటాల చరిత్రల ద్వారా వచ్చినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మీరు ప్రైవేట్ చేస్తే, అమ్మేస్తే, ఆదానికి ఇస్తే, ఈ భూములన్నీ కూడా ఆదానికి అప్పచెప్తే విశాఖ ఉక్కు కర్మాగారం మీద ఆధారపడినటువంటి లక్షలాది కుటుంబాలు, అలాగే ఆంధ్రప్రదేశ్కి ఏదైతే సుమారు ప్రతి సంవత్సరం కూడా 1200 కోట్ల రూపాయల పైన ఆదాయం వస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం కూడాను తగ్గిపోయి ఇవాళ ఈ పరిశ్రమని ఆర్సీ మిట్టలకి ఇవ్వాలని చెప్పేసి ఆర్సీ మిట్టలకి మీరేమో ప్రయత్నం చేస్తున్నారన్నమాట.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏదైతే మేనేజ్మెంటు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా 4 గంటల ధర్నాకి ఏదైతే స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు ఇక్కడ కూర్చుంటే పర్మిషన్ లేదని చెప్పి మాకు టెంట్ వేసుకొని ఇవ్వకుండా, అలాగే కుర్చీలు వేసుకొని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల ద్వారా ఈ ఉద్యమాన్ని నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. ఆ ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాను. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ విధంగా నిర్బంధం ద్వారా ప్రజల్ని మా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మీకు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక.